ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఎంతకు ఉద్యోగం రాకపోతే కనుక అలా నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారికి శాస్త్రంలో ఒక అద్భుతమైనటువంటి పరిహార మంత్రం ఉద్యోగం సాధించడం కోసము పెద్దలు చెప్పి ఉన్నారు. ఈ మంత్రము రోజు నూట ఎనిమిది సార్లు అక్షర దోషాలు లేకుండా శ్రద్ధాభక్తులతో నియమాలను పాటిస్తూ ప్రారంభం చేసిన రోజు నుంచి తొమ్మిది రోజులు ఖచ్చితంగా జపం చేయాలి. తొమ్మిది రోజులలో ఒక్క రోజు కూడా మధ్యలో బ్రేక్ రాకుండా చూసుకోవాలి. మంత్ర సాధన జరిగిన తర్వాత, అంటే తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత పదో రోజు తర్వాత దానికి ఒక పరిహారం ఉంటుంది. ఏం చేయాలి అనేటువంటిది మీరు నాకు ఫోన్ చేస్తే కనుక పది రోజుల తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. ఇప్పుడు ఆ మంత్రాన్ని మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఓం నమో మాతంగేశ్వరి సర్పరాజ ముఖరంజని హ్రీం క్లీం శ్రీం మమ శీఘ్రం అభీష్ట ఉద్యోగం మే సాధయ సాధయ క్లీం క్లీం హ్రీం హుం ఫట్ స్వాహ. ఇది మంత్రము. మంత్రము జపం చేసే సమయంలో అక్షర దోషాలు మాత్రము ఉండకూడదు, నియమాలను పాటించాలి. దీనికి సంబంధించినటువంటి ఒక పది నిమిషాల వీడియో నేను చేశాను. ఆ వీడియో లింకు ఈ వీడియోలోని కామెంట్స్లో, డిస్క్రిప్షన్ బాక్స్లో నేను ఆ వీడియో లింక్ ఇస్తాను. పూర్తి వీడియో చూడండి. దానికి సంబంధించిన నియమాలు, విధా విధానాలు అన్నీ కూడా ఆ వీడియోలో చెప్పడం అనేటువంటి జరిగింది. గుర్తుంచుకోండి, తొమ్మిది రోజులు చేయాలి. తొమ్మిది రోజుల తర్వాత దీనికి సంబంధించినటువంటి ఒక పరిహారం ఉంటుంది. అది నన్ను పర్సనల్గా మీరు ఫోన్ చేస్తే ఏం చేయాలో నేను చెప్తాను. ఈ మంత్రము పిల్లలే చేయాలని కాదు, ఈ మంత్రాన్ని వారి కోసం తల్లిదండ్రులు కూడా చేయవచ్చు. అలా తల్లిదండ్రులు చేసేటువంటి సమయంలో సంకల్పం కొద్దిగా మారుతుంది. మమ అనే చోట మమ కుమారస్య లేదా మమ కుమార్యాహ అని చెప్పుకోవచ్చు. ఇలా మంత్ర సాధన చేయండి, తప్పకుండా ఉద్యోగము లభించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.